హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good evening. Welcome to Sailajasri vlogs. మా ఇంట్లో అయితే కొంచెం పెద్ద యుద్ధం అవుతుంది. ఏందా యుద్ధం అని అడగంటే, మేమైతే ఇప్పుడు బ్యాంబినో స్వీట్ చేసుకుంటున్నాం. పావు కిలో బ్యాంబినో స్వీట్. ఏమైంది, అరుపులు బంద్ చేసినావు? మండిపోతున్నాడు రా. నువ్వు వచ్చి ఏం చేస్తావు ఇప్పుడు ఇలా?
ఆ బ్యాంబినో స్వీట్ నువ్వు చేసేది?
మరి ఏమనుకుంటున్నావు?
అరే, నేను పాలు చూడంగానే గుర్తుపట్టినా.
ఈడ మాకే పంచాయతీ అవుతుందంటే ఇక వాడొకడు వచ్చిండు, బండి భయ్య సన్ని భయ్య అనుకుంటా. ఏమైందిరా? దా. మా పని ఫ్రెండ్స్ చూపియాలి, నా ఫ్రెండ్స్ చూడండి. మా పిల్లలు వచ్చే వరకు నేను ఏదన్నా చేసి పెట్టాలి, లేకపోతే మా సన్ని ఆగాడు. కాదు సన్ని, నువ్వు 6:30కి వస్తావు కదా, చెప్పు.
సిగ్గు వీడియోలో మాట్లాడాలంటే.
6:30కి వస్తాడు ఫ్రెండ్స్, రోజు 6:30కి వస్తాడు కదా. నేను అప్పటి వరకు ఏమన్నా చేద్దాంలే అన్నట్టుగా చెయ్యలేను. ఇంక ఇప్పుడు వచ్చి నా మీద కారాలు మిరియాలు నూరుతున్నాడు, నేను వీడియో తీస్తున్నా అని.
కట్ చేస్తాడు అమ్మాయి, తీసి కట్ చేస్తాడు.
సౌండ్ చేస్తలేడు వాడంతే, వాడు మాట్లాడాడు. అందుకే చూడండి ఫ్రెండ్స్, బ్యాంబినో స్వీట్ అయితే నేను ఎట్లా చేస్తున్నా. ఇగో ఇక్కడైతే ఫస్ట్ పాలు పెట్టేసిన. ఇట్లా చేస్తారు. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇట్లనే ఉన్నారా? కామెంట్ చేయండి. మా సన్నితోటి అయితే చాలా వీడియోస్ చూసే వాళ్ళకైతే అప్పట్లో తెలుస్తుండే. ఇప్పుడు 10th క్లాస్కి వచ్చింది కదా, నేను వీడియోలలో కనబడను, మాట్లాడను అని వస్తలేడు. కానీ ఈయన ఆకలి చేష్టలు, ఈయన కోపం చేష్టలు చిన్నప్పటి వీడియోలలో అయితే మస్తున్నాయి. ఇంకొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి సేమియా అయితే. కాకపోతే ఇక్కడ మాకు కడుపులో ఎలుకలు దుంకులాడుతున్నాయి కాబట్టి నేను లైట్గా వేయించేసి ఇక పాలల్లో డైరెక్ట్ వేసేసిన, మరుగుతున్న పాలల్లో. ఓకేనా? తొందరగా అయ్యేటట్టు చేస్తున్నానా? సేమియాలు కొంచెం మంచిగా ఉడికినాక షుగర్ వేసేసుకోవాలి. నెయ్యి అయితే వేసిన ఫ్రెండ్స్. మావాడు బ్యాంబీ ఎట్లా ఉడుకుతుందో వాని కడుపులో పేగులు ఎట్లా ఉడుకుతున్నట్టు నన్ను అయితే చంపేస్తున్నాడు. ఇది అయ్యే వరకు కూడా ఆగేటట్లేడు. ఓకే ఫ్రెండ్స్, స్వీట్ అయితే అయిపోయింది. ఇక మంచిగా బ్యాంబీ ఉడికింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్.
పొయ్యి అయితే బంద్ చేసినాం.
మా దాన్ని చూస్తుంటే ప్లేట్లు తీసుకురా, ప్లేట్లు తీసుకో, ఫుల్ ఫ్యాన్ పెట్టు. వాడు ఇంకేం లే, ఇప్పుడు నేను పెట్టకపోతే నన్ను ఉతికి ఆరేసేటట్టున్నాడు.
ఆకలి ఎక్కువ అయినప్పుడు కొంచెం ఇట్లా చిక్కగా ఉండాలన్నమాట. కానీ ఇది మంచి చల్లారిన తర్వాత తింటే బాగుంటది. ఇప్పుడు ఇంకా చల్లగా అది ఇది అన్నాను అనుకో. మా సన్నీ వీడియో తీస్తున్నాడు ఫ్రెండ్స్, వాడు మాట్లాడాడు, వాడిని చూస్తుంటే అయితే నవ్వొస్తుంది. నీకేమయ్యా నోట్లో తెచ్చి పెట్టాలనా?
ఏం లేదు, చల్లగా నేను చల్లగానే తింటా.
నేను అన్నయ్యకి చల్లగా చేస్తున్నా, వచ్చి తిందురా. స్పూన్ తీసుకొని రా. బన్నీ, ఏంద్రా వీని బాధ నాకు అర్థమైతలేదు.
ఏమో ఊకే నెత్తి నొప్పి పెద్ద.
అన్నం ఎందుకు ఇడిచిపెట్టుకొచ్చాడు మరి?
అన్నం విడిచిపెట్టుకొచ్చిందా? రోజు తినాడు, ఇలా టీచర్ కంప్లైంట్ ఇస్తాను, వద్దు వద్దు అని అంటాడు.
నేను ఇస్తా నాకు, మా సార్కి, ప్రిన్సిపాల్ సార్కి ఇస్తా. చల్లగా అయిందా?
అయ్యో.
దా తిందురా. మా నవాబ్ సాబ్ చెల్లెలు వచ్చింది, చెల్లెలకి తినబెడుతున్నాడు. ఇక మా నవాబ్ సాబ్ చైర్ చూసిరా, ఇక ఆ చైర్ మీద కూర్చుంటాడు, రెండు కాళ్ళు మీద పెడతాడు, రిలాక్స్ అవుతాడు. ఇక ఆయనకు తిండొద్దు ఏమొద్దు. తర్వాత ఇక మెల్లగా బుక్ తీస్తాడు. ఇక ఆయనకు సోపతి నవాబ్ సాబ్ అగో ఇంకొక ఆయన.
రే రే దిగురా రే.
ఆ నెత్తిలెక్కురా, ఆ నెత్తిలెక్కు. ఒకరిని చూసి ఒకరు పెట్టినా చెల్లెలకి పెట్టు.
పెడుతున్నా, చల్లగా గరం.
ఫ్రెండ్స్ ఇదైతే జీరా రైస్. ఇక పొద్దుట అన్నం ఉంది. నేను ఈరోజు మా సన్నీ 6:30 7 గంటలకు వస్తాడు ఫ్రెండ్స్. వస్తాడు కదా అనేసి ఏం ప్రిపేర్ చేయలేదు. స్నాక్స్ అయితే ఇంత చేసేస్తున్నాడు రాధాంతం చూసిరా. మీ పిల్లలు కూడా ఇట్లనే చేస్తారా? సాయంత్రం స్నాక్స్ పెట్టకపోతే ఇట్లా ఉంటుంది. అందుకే నేను స్నాక్స్ విషయంలో, ఫుడ్ విషయంలో మంచి అలర్ట్గా ఉంటా, మా పిల్లలు ఇట్లా చేస్తారని. కొంతమంది ఏమంటారు అంటే వీడియో కోసం ఇట్లా చేస్తారు ఏమంటారు, వీడియో కోసం కాదు ఫ్రెండ్స్, మా ఇంట్లో సేమ్ ఎప్పుడు ఇట్లనే. ఇదిగోండి పొద్దుటన్నం ఉంటే ఆ స్వీట్ తింటే నాకు తోని కాదు అనేసి అంటున్నాడు. ఇక మేము కొద్దిసేపు అయినాక చేసుకోవాలి. ఇక ఆయనకైతే సింపుల్గా ఇగో ఎగ్గేస్తా అన్నా వద్దంటాడు, మళ్ళీ ఎగ్ వేయనియడు, కలమాకు వేయనియడు, వెరైటీస్ అన్ని మసాలని. ఇందులో ఏమేసిన ఫ్రెండ్స్, జీలకర్ర ఆవాలు వేసేసిన, ఉప్పు కారం ధనియాల పొడి అంతే, ఇంకేం లేదు. అది వేసి వేడి చేసి ఇది చేస్తున్నా. ఇప్పుడు ఇది తిని కొంచెం సేపు తను కూల్ అయిన తర్వాత వేరే ఫుడ్ చేయాలి. ఏంటి అద్య మీ అన్ని ఇట్లా చేస్తున్నాడు? ఓకేనా? ఇప్పుడన్నా అవుతుందా కాదా? తలకాయ ఇప్పుడు ఇంకా మౌనరాతాలు మీదకెళ్ళి ఎంతో శుద్ధపూసలాగా నేను ఒక్కదాన్ని అరుస్తున్నట్టుగా ఉంటుంది ఫ్రెండ్స్ మా పిల్లలతోటి. అందుకే ఎప్పుడు ఏదో ఒకటి అటుకులు, శనగపిండి మురుకులు, లేకుంటే బియ్యం పిండి మురుకులు ఏవో ఒకటి చేసి పెట్టేస్తా. ఈరోజు తీసుకపోమంటే తీసుకపోలేడు, ఇప్పుడు ఇంత ఆత్రం చేస్తున్నాడు పట్టిగా. బన్నీ ఇంకెప్పుడు బుక్ పడతావు?
ఇంకా తిన్నాక
ఇట్లాంటివన్నీ చూస్తుంటాడు. అరే శివ, బుక్ తెచ్చుకపో.
అయిపోయింది, హోంవర్క్ చేపించేసిన.
నీది నీకు చేయనీకే కాదు కానీ ఇక వానికి చేపించిండు అంటే ఈయన. తీయ అదే బుక్ తీనాడు. ఏమైందిరా బన్నీ? ఏందో చెప్పు చెల్లెలకి. ఇగో అక్కడికి వెళ్ళి కూర్చోండి, తక్కువ అట్లా అటు సైడ్ కూర్చోండి. ఇంకా మామూలు హడావిడి అయితే అయిపోయింది. ఇక కాసేపు నేను కూడా కిందికి పోయేసి వచ్చిన. ఇక ఇప్పుడైతే రొట్టె చేస్తున్నా. ఇది ఏం రొట్టె అంటే మల్టీగ్రెయిన్ పిండి రొట్టె. ఇది ఆల్రెడీ నేను ఇంతకుముందు అయితే షేర్ చేసిన. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. ఇందులో జొన్నలు, గోధుమలు, సద్దలు వేసేసి చేస్తే జొన్న రొట్టె రాని వాళ్ళు కూడా ఈ పిండితో అయితే ఈజీగా చేసుకోవచ్చు రొట్టె. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దీంట్లో వేడి నీళ్ళు కూడా అయితే అవసరం లేదు. చూడండి, చల్లవి వేసేసినా కదా, మనం సేమ్ చపాతీ పిండి తడుపుకున్నట్టు చల్ల నీళ్ళు వేసి తడిపేసుకోవచ్చు. ఎక్కువ గట్టిగా ఉండొద్దు, ఎక్కువ మెత్తగా ఉండొద్దు, కొంచెం మంచిగా మీడియంలో తడిపేసుకోవాలి. చపాతీల కన్నా ఈజీగా అనిపిస్తాయి ఈ రొట్టెలు. కాకపోతే లంచ్ బాక్స్లకు కట్టడానికైతే బాగుండదు కదా. మనకు రొట్టె పెద్ద సైజులో కావాలంటే పెద్దగా, చిన్న సైజులో కావాలంటే చిన్నగా. ఈ పీట నిండా కూడా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మా పిల్లలు పెద్దగా ఉంటే అంత తినరనమాట. అందుకే నేనైతే సైజు కూడా కొంచెం మీడియం సైజులోనే చేస్తా. దీన్ని చపాతీ కర్రతో కూడా చేసుకోవచ్చు, మనం జొన్న రొట్టెలాగా కొట్టొచ్చు కూడా. లేప ఇట్లా సైడ్ నుంచి మంచిగా అనేసుకుంటే, నాకు జొన్న రొట్టెలు అయితే అస్సలు రావు చేయడము. ఇందులో గోధుమలు అవన్నీ కలుపుతాం కాబట్టి మంచిగా జిగి అయితే వస్తుంది. దానివల్ల నేను ఇంత ఈజీగా చేస్తున్నా. ఇది జొన్న రొట్టెలు రాని వాళ్ళకైతే ఇది ఈజీ. మళ్ళీ ప్రోటీన్స్ మంచిగా ఉంటాయి కదా అన్నిట్లా. ఇంకా అన్నీ మంచి పొంగుతాయి కూడా ఈ రొట్టెలు. ఇప్పుడు దీంట్లో అయితే జొన్నలు ఎక్కువ వేస్తా. కాకపోతే ఇప్పుడు మా పిల్లలకు ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్లకు చాలా వరకు చపాతీలు తీసుకుపోతారు. ఆ చపాతీల ప్లేస్లో ఇవే ప్రోటీన్ పిండి రెడీ చేస్తా. కన్నా అయితే చేసేటప్పుడు ఇవి ఈజీ అనిపిస్తుంది చాలా. కాకపోతే కొంచెం స్టవ్ అయితే ఖరాబ్ అవుతుంది. మనం ఎంత నీట్గా చేసుకున్నా కానీ కొంచెం అయితే పడుతుంది.
వీడియో.
తర్వాత బ్లూటూత్ పెట్టుకో.
వచ్చిండు.
ఏమన్నా అంటే పిలుస్తే పలుకో. ఇప్పుడు నువ్వు మాట్లాడు వేస్ట్, ఇది కట్ చేస్తాడు ఇది.
కట్ చేస్తాడు, కట్ చేస్తాడు. ఎందుకు కట్ చేయడు? ఎడిటింగ్ చేస్తాడు ఫ్రెండ్స్ మా సన్ని. వాళ్ళ డాడీకి వీలుగా అన్నప్పుడు చేస్తాడు. ఆయన మాటలు మేము నవ్వుకుంటూ చేసేటివన్నీ కట్ చేసి నేను సీరియస్గా వంట చేసేది మాత్రం పెడతాడు. ఆయన అట్లా చేస్తాడు అనమాట. ఇట్లా ఇది ఒక సైడ్ కాల్చి చేసుకున్నాక మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి. మంచిగా ఇవి కూడా మంచిగా పొంగుతాయి రొట్టెలు అయితే. అది చూడండి ఎట్లా పొంగుతున్నాయో.
మా పతంగుల పండుగ వస్తుంది.
ఏమొస్తుంది?
పతంగుల పండుగ, సంక్రాంతి.
ఎగ్జామ్ల ముందు ఎట్లా మార్కులు రావాలని ఆలోచించు, పతంగుల పండుగ వస్తుందా అని కాదు.
ఎగ్జామ్ ఏం టెన్షన్ లేదు, చదువుతా అయిపోతుంది.
ఎగ్జామ్ ఏం టెన్షన్ లేదంటే ఎప్పుడో ఉన్న సంక్రాంతికి ఇప్పటి నుంచే పీకరు.
తుడుచుకో.
మా రొట్టెలు అయితే కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. ఇగో స్టవ్ అయితే ఇట్లా అవుతుంది, ఎంత నీట్గా చేసుకున్నా సరే. పాలకూర తోటకూర మిక్సింగ్ కర్రీ పొద్దున, అట్లనే ఇది ఒక కర్రీ. చూడండి ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాం. నీకు పాలకూర ఉన్నావు కదా. ఇది మా ఈరోజు మా నైట్ డిన్నర్ అయితే. మాకే జుట్టు చూడండి, ఎందుకే జుట్టు అట్లా చేసుకున్నావు?
అది
పాలకూర వేసుకోసాను కొంచెం. ఆకుకూరలలో మంచి ప్రోటీన్ ఉంటుందంటే తిను. రొట్టెలు ఎట్లున్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక డిన్నర్ అయిపోయిన తర్వాత నైట్ అయితే ఖచ్చితంగా ఇవి చేసి పెట్టుకుంటా. ఎందుకంటే ఎంత ఆత్రం ఉంటుందంటే పొద్దున 5:30కి లేచినా కానీ ఊడ్చుకొని తుడుచుకొని అవన్నీ చేసే వరకు దానికే 1 అవర్ టైం పోతుంది. కాబట్టి నైట్లో అయితే ఖచ్చితంగా ఇట్లా చేసి పెట్టేసుకుంటా. ఇంక ఇప్పుడైతే అవన్నీ అయితే క్లీన్ చేసేసుకోవాలి.